బీసీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీసీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రభాకర్ చౌదరి నాయకత్వం.
CM, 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 CM.
బీసీలకు ఆదరణ పనిముట్లను వెంటనే అందించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బీసీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
బీసీసీఎల్ తరపున అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర బీసీల యొక్క విధి విధానాల గురించి, బీసీల సమస్యల పరిష్కారం కోసం ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా, బీసీల సమస్యలు ఏంటి ఎదుర్కొంటున్నా, అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, ఎక్కడైనా సరే కుల వివక్ష చూపి బీసీలను అణగదొక్కుతా ఉంది తప్ప ఎక్కడ కూడా బీసీ సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం ముందడుగేసిన పాపాన పోలేదు. ఈరోజు అడుగుతా ఉన్నాం, 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఏ కార్పొరేషన్ కూడా నిధులు ఇంతవరకు మీరు ప్రవేశపెట్టిన సంఘటనలు అయితే కనిపించడం లేదు. వాటిలోనే గతంలో ఉన్నటువంటి కార్పొరేషన్లను నిట్ట నిలువన చీల్చి ఆయా కులాలకు సంబంధించిన ఉపకులాలను కూడా వేరు చేసి విభజించి పాలించాలనే ఇంగ్లీష్ సూత్రం తీసుకొని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ముందుకు పోతా ఉంది. గతంలో ఎలక్షన్లో ఓట్ల కోసం వచ్చేప్పుడు బీసీలు బ్యాక్వర్డ్ కాదు, బ్యాక్ బోన్గా చూస్తామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, నిజంగా మీరు బీసీలను బ్యాక్ బోన్గా చూస్తూ ఉంటే బీసీలు ప్రధానమైన అంశం నిర్మాణ రంగంలో టోటల్గా కూడా బీసీలే ఈరోజు ఉన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా ఉండొచ్చు, కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కార్మికులంతా కూడా పనిచేసినటువంటి నిర్మాణ రంగం ఈ రోజు కుదేలవుతాందంటే దానికి ప్రధాన కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని కూడా బాహాటంగా చెప్పవచ్చు. ఈరోజు అడుగుతా ఉన్నాం, మీరేం ఎడ్యుకేటెడ్ కాదా? మీరు చదవలేదా? మాట కంటే ముందు బ్రిటిష్ వాళ్ళ కంటే ఎక్కువగా ఇంగ్లీష్ మాట్లాడతారు, అంత మీకు పరిజ్ఞానం ఉందని చెప్పి జనానికి చెప్తా ఉన్నారు. మరి నిర్మాణ రంగం కుదేలవుతే ఈ రాష్ట్ర జనం కానీ ఈ రాష్ట్రంలోని ప్రజానికం కానీ ఏ విధంగా బ్రతుకుతారని చెప్పి మీరు ఆలోచన చేస్తా ఉన్నారు. నిర్మాణ రంగంలో ఈరోజు బేల్దారులు కావచ్చు, కార్మికులు, కార్పెంటర్లు కావచ్చు, రాడ్ బెండర్లు కావచ్చు, వివిధ రకాలతో కూడుకున్నటువంటి వర్కర్స్ దాదాపు 35-40 వర్గాలు వాటిని ఆధారంగా చేసుకొని జీవిస్తూ ఉన్నారు. మరి వాటికి ఆధారమైన ఇసుకని ఈరోజు లక్షల కోట్ల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్యే, ఎంపీలు వీళ్ళంతా కూడా. మరి వాటిని అరికట్టడానికి చేత కాక మీరు ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యేలు, మీ ఎమ్మెల్యేలను స్వయాన మీరే పిలిపించి మీరు ఇసుకను అమ్మద్దండి, ఇసుకను అమ్మితే ఈరోజు ఇప్పటికే చెడ్డ పేరు వచ్చింది, మీరు అవసరం అనుకుంటే మీరు పెట్టినటువంటి ఖర్చు డబల్ ఇస్తాం, మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పారంటే మీరు ఎంత దిగజారారో అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అందుకని అడుగుతా ఉన్నాం, ఇప్పటికైనా సరే ఆ ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోండి. ఇసుకను ఈరోజు ఫ్రీగా ఇస్తే కార్మికులంతా కూడా బాగుపడే అవకాశాలు ఉన్నాయి, కార్మికులంతా అన్నం తినే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఆయా కార్పొరేషన్ నిధులు వసూలు పంపించి కార్పొరేషన్లు పూర్తి స్థాయిలో ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ బీసీలకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు అవన్నీ ఇవ్వడం కాదు, వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళ వర్క్ వాళ్ళు సొంతం చేసుకోవడానికి అవకాశం కల్పించి మీ పెత్తనం లేకోకుండా ఆ బీసీలు ఎక్కడ వాళ్ళు వాళ్ళు వర్క్ చేసుకోవడానికి అవకాశం కల్పించి బీసీలను పూర్తి స్థాయిలో ఆదుకోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, లేదు బీసీలను అణగదొక్కే కార్యక్రమం కంటిన్యూ చేస్తామంటే భవిష్యత్తులో ప్రభుత్వాన్ని కూలదోయడానికైనా బీసీలు సిద్ధపడతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం. జై.